ఎంత రేటు చెప్తురా అన్న?
78,000.
78,000. ఈ ఎన్నో అవుతుంది?
రెండో ఈత.
పేరు?
కనకరాజు.
అది ఎంత చెప్తారు రేటు?
ఇది 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. అంటే ఏమన్నా తగ్గుతుందా? ఫిక్స్ రేటా?
ఫిక్స్ రేట్ అది.
Fix rate.
నేనే
ఎంత చెప్తారు రేటు?
75 చెప్తున్నా.
75? ఫిక్స్ ఏమన్నా తగ్గుతుందా?
తగ్గుతుంది అంటే అడగాలి.
అదే ఏమన్నా తగ్గుతుందా అంటున్నా.
జై శ్రీరామ్ అందరికీ. నా పేరు తేజ, మీరు చూస్తున్న Prasad dairy farms. So ఈరోజు మనం జగదేవ్పూర్ సంత గురించి వీడియో తీయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి జగదేవ్పూర్ సంతకు రూట్ అనమాట. సో మేము రూట్ ఎందుకు చూపిస్తున్నామంటే జగదేవ్పూర్ సంత ఊరు లోపల ఉంటుంది, కొంచెం రూట్లో టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి, కొంచెం గజిబిజిగా ఉంటుంది అనమాట. సో మీకు కన్ఫ్యూజ్ కాకూడదని మనం ఇది రూట్ కూడా చూపించడం జరిగింది. కొంచెం ఇది ఫాస్ట్ మూడ్లో వెళ్తూ ఉంటుంది. సో మీరు కొంచెం స్లో మూడ్లో వేసుకొని చూడండి, రూట్ కొంచెం టర్నింగ్ టర్నింగ్ ఉంటుంది. ఈ కాలనీ పేరు వచ్చేసి జై భీమ్ నగర్. సో విలేజ్లో ఎవరు అడిగినా చెప్తారు జై భీమ్ నగర్ ఎక్కడ అని. సో మీరు మామూలుగా రూట్లో వెళ్తుంటేనే మీకు సైడ్లో పొంటి వెహికల్స్ కనిపిస్తాయి. సో ఈ సంత వచ్చేసి ఎవ్రీ సాటర్డే జరుగుతుంది అనమాట. ఓన్లీ శనివారం మాత్రమే జరుగుతుంది ఈ సంత. ఈ సంతలో ఆవులు కానీ గేదెలు కానీ దూడలు కానీ అన్నీ అమ్మడం జరుగుతుంది. సో ఈ గజ్వెల్, జగదేవ్పూర్, ప్రజ్ఞాపూర్ ఈ ఏరియాలలో పెద్ద సంత అనమాట ఇది మార్కెటు, ఆవులకు కానీ గేదెలకు కానీ. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలోనే అడుగుతున్నాను ఏమనుకోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. కుదిరితే మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సో ఎందుకు అడుగుతున్నా అంటే మా పాస్ట్ వీడియో చూడండి, డైరీ ఫామ్ గురించి చాలా వీడియోలు ఉంటాయి మా ఛానల్లో. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి కంటెంట్తో వస్తాం అనమాట. సో ఇదంతా ఆ రూట్ అనమాట, జగదేవ్పూర్కి సంతకు రూట్ అనమాట ఇదంతా. చూడండి, చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది, అందుకనే మీకు ఈ వీడియోలో చూపించడం జరిగింది. సో ఈ సంత చాలా పెద్ద సంత అనమాట. సో మనం ఇప్పుడు స్వయంగా రైతుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం అనమాట, అసలు రేట్లు ఎట్లున్నాయి, అసలు వాళ్ళ కొంటే ఎంత కొంటుర్రు, అమ్మితే ఎంత అమ్ముతుర్రు. సో మనం చూసుకున్నట్టయితే పాల రేట్ అనేది లేదు. సో వాళ్ళకి ఎంత అమ్ముతుర్రు, ఎంత పడుతుంది అనేది వీడియోలో మీరు చూసుకోవచ్చు. సంత ఎంత పెద్ద ఉందో. నేను వెళ్ళేసరికి చాలా వెళ్ళిపోయినాయి అనమాట, అందుకని తక్కువ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనం స్వయంగా రైతులను అడిగి తెలుసుకుందాం అసలు రేట్లు ఎట్లున్నాయి, వాళ్ళు ఎంత అమ్ముతుర్రు అనేసి. సో రైతులతో వెళ్ళి మాట్లాడదాం. వెళ్దాం.
ఎంత రేటు చెప్తురా అన్న?
78,000.
78,000. ఈ ఎన్నో అవుతుంది?
రెండో ఈత.
రెండో అవుతుంది. పాలు ఎంత?
పాలు 4-4 ఇస్తుంది.
4. అంటే తగ్గుతా రేటు ఫిక్స్ రేటా?
రైతు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఎన్ని ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు?
మా దగ్గర 4 ఉండే, 2 ఉన్నాయి, 2 అమ్మినాం.
ఎంత కమ్మి రెండు?
రెండు, ఒకటి 90,000కు అమ్మినాం, ఒకటి 75కి అమ్మినాం.
ఇప్పుడు ఇవెంత?
ఇవి దీనికి 78 చెప్పినా, దీనికి 80,000 చెప్పినా.
దానికి 80,000.
80.
మీ నెంబర్ చెప్పగలుగుతారా?
98 49 73 49 19.
9849734919. మీ పేరు?
Narsingrao.
సింగరావు. పేరు?
కనకరాజు.
అది ఎంత చెప్తారు రేటు?
ఇది 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. అంటే ఏమన్నా తగ్గుతుందా? ఫిక్స్ రేటా?
ఫిక్స్ రేట్ అది.
ఫిక్స్ తీసుకోబోతున్నావా?
నేనే తీసుకోబోతున్నా.
తీసుకున్నావా?
తీసుకున్నా.
ఎంత ఇస్తుంది పాలు?
10 ఇస్తుందట.
10 ఇస్తా అని చెప్పారా? కానీ డెలివరీ అయిందా?
కాలే కాలే, అవుతుంది, ఇంకో 15 రోజులు పడుతుంది.
ఇంకా కాలే. మీకు ఆ రేటు బాగానే అనిపించిందా?
బాగానే అనిపించింది.
నాదే.
ఎంత చెప్తారు రేటు?
75 చెప్తున్నా.
75? ఫిక్స్ ఏమన్నా తగ్గుతుందా?
తగ్గుతుంది అంటే అడగాలి.
అదే ఏమన్నా తగ్గుతుందా అంటున్నా.
తగ్గితే తగ్గుతుంది.
ఎన్నో ఈత?
ఇది ఒకటో ఈత, ఇది రెండో ఈత.
రెండో ఈత. పాలు ఎంత ఇస్తుంది?
పాలు 6 ఇచ్చింది ఒకటో ఈతకు.
ఒకటో ఈత కారు ఇచ్చింది.
6.
మీ నెంబర్ చెప్తారా? చెప్పండి.
9177002670.
మీ పేరు?
రాజయ్య.
ఎంతన్నా ఇది?
1.25.
ఫిక్స్డ్ రేటా?
ఇసిరా తగ్గుతుంది బేరం అయితే.
పాలు ఎంత ఇస్తుంది?
10 లీటర్లు.
ఎన్నో ఈత?
రెండో ఈత పడ్డ మిన్ని జాతి.
మీ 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 పేరు?
Seenu M Srinivas.
మీ నెంబర్?
850 850 1828674.
సో ఇవంతా సంతలో గేదెలు అనమాట. మీరు చూసుకోవచ్చు. అన్నీ ఫస్ట్ ఈత, రెండో ఈత అనమాట ఈ గేదెలు. మూడో ఈత కూడా ఉన్నాయి. రేట్లు కూడా కొందరు 70,000 అంటుర్రు, కొందరు 1,00,000 అంటుర్రు. ఫ్యాట్ బట్టి పాల బట్టి రేటు ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఇటు సైడ్ మొత్తం గేదెలు ఉంటాయి అన్నమాట. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే మొత్తం ఆవులు ఉంటాయి. ఇవన్నీ గేదెలు. ఇక్కడ అన్ని వీళ్ళంతా రైతులు అనమాట. ఇక్కడ మీకు ఏమైనా తెచ్చుకుంటే గేదెలు కానీ ఆవులు కానీ తెచ్చుకుంటే వీటికి నీళ్లు తాగడానికి నీళ్లు.